ములుగుందం గ్రామానికి సంబంధించిన పెద్దలు వీళ్ళు ఈరోజు నాకు ఒక రిప్రజెంటేషన్ ఇస్తా ఉన్నారు. adoni జిల్లా అవుతుంది కాబట్టి, లేదా ఆదోనిలో నాలుగు మండలాలు మీరు చేయాలనుకుంటున్నారు కాబట్టి మమ్మల్ని ఆదోనిలో కలపండి, ఆదోనికి దగ్గరగా ఉంటుంది అంటున్నారు. కేవలం పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలోనే రెండు పట్టణాలు ఉంటాయి అని చెప్తా ఉన్నారు. మేము మండల కేంద్రమైనటువంటి ఆస్పరికి పోవాలంటే సుమారుగా ముప్పై ఆరు కిలోమీటర్లు ప్రయాణం చేయాలి అని అంటున్నారు. అంటే తాలూకా హెడ్ క్వార్టర్స్కి వెళ్లాల్సి వస్తే యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. సబ్ రిజిస్టర్ ఆఫీస్ పత్తికొండలో ఉంది మాకు అని చెప్తా ఉన్నారు. ఇంకో విచిత్రం ఏంటంటే adoni డివిజన్ కార్యాలయంలో ఉన్నారు. ఇంత మొన్నటి దాకా adoni దగ్గర కాబట్టి ఇక్కడ డివిజన్ ఆఫీస్లో ఉన్నారు, అక్కడ ఆర్డీఓ చేసేది. ఇప్పుడు పత్తికొండ ఆర్డీఓకి వెళ్ళి పత్తికొండ రైల్వే డివిజన్ ఆఫీస్కి వెళ్ళిపోయినారు. ఇది చాలా దారుణము అని చెప్తా ఉన్నారు. అంటే ఇప్పుడు విత్తనాలైనా, ఎరువులైనా, పిల్లల చదువులైనా, హాస్పిటల్ అయినా, బ్యాంకులైనా ఇవన్నీ మాకు అందుబాటులో ఉండేది adoni. adoni కేవలం పది కిలోమీటర్లు ప్రయాణం చేస్తే, పన్నెండు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే వచ్చేస్తుంది. మేము ఆస్పరికి పోవాలన్నా ఆలూరుకు పోవాలన్నా కూడా మాకు అయ్యే పని కాదు, ఇది చాలా ఇబ్బంది పడుతున్నాము అనే భావన వీళ్ళు చెప్తా ఉన్నారు. ఏదో రకంగా మీరు మండలాలను పునర్విభజన చేసే టైంలో మమ్మల్ని కూడా ఆదోనిలోకి తీసుకోండి అనే రిక్వెస్ట్తో గ్రామ ప్రజలందరూ కూడా నన్ను కలిశారు. చాలా సంతోషం ఇదంతా కూడా. ఎందుకంటే నీ వీటన్నింటి కోసమే నేను పోట్లాడతా. ప్రజల అవసరాలు తెలుసుకొని నాయకుల్ని పక్కన పెట్టుకొని గ్రామాలలో అవసరాలు ఎలా ఉన్నాయి, అందుకనే ప్రతి గ్రామాన్ని పర్యటించాలని కూడా అనుకుంటా ఉన్నా. ఆ గ్రామంలో సెంటిమెంట్ ఏమిటి, ఆ గ్రామంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఆ మండలంలో ప్రజలు ఏం కోరుకుంటున్నారు అని తెలుసుకొని దాన్ని ప్రభుత్వానికి చెప్పగలిగితే దాన్ని శాస్త్రీయంగా ప్రజల అవసరాలకు అనుగుణంగా మనము మండలాల్ని కానీ జిల్లాని కానీ ఏర్పాటు చేసుకోగలుగుతాం. మనము డివిజనల్ ఆఫీస్కు యాభై కిలోమీటర్లు పోవాలి, జిల్లాకు పోవాలంటే నూట పది కిలోమీటర్లు పోవాలి, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పోవాలంటే యాభై అరవై కిలోమీటర్లు పోవాలి. ఇది ఈ పరిపాలన కానే కాదు అంటాను. పరిపాలన అంటే ప్రజల గడపల్లో ఉండేది పరిపాలన. ప్రజల ఇళ్ల దగ్గరకు పోయి మనం పరిపాలన చేయాలి. ఆఫీసర్లు ప్రజల అవసరాల కోసం వాళ్ళకి అందుబాటులో ఉండాలి, అంతే తప్ప ఆఫీసర్ ఎక్కడో ఉంటాడు, పాపం వీళ్ళందరూ ఓను ప్రయాణం చేసి ఎక్కడికో పోవాలి అవన్నీ అంటే అది అవ్వదు అని నా ఉద్దేశం. కాబట్టి తప్పనిసరిగా వీళ్ళు ఇస్తున్నటువంటి ఈ ఈ ప్రతిపాదనని కూడా నేను దృష్టిలో పెట్టుకుని దీని మీద తప్పనిసరిగా వెంటనే కలెక్టర్ కూడా ఉత్తరం రాస్తా దీనికి అనుబంధంగా.